అనాథలకు నిలయం ఇందూరు యువత అని అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ అన్నారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి సహకారాన్ని అందించాలని సూచించారు. నిజామాబాద్ నగరంలోని రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఇందూరు యువత స్వచ్ఛంద సంస్థ పన్నెండవ వార్షికోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ మరియు పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి, ఆర్మూర్ శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ఆపదలో గుర్తుకు వచ్చేది ఇందూరు స్వచ్ఛంద సంస్థ అని కొనియాడారు. ఎంతో మంది అభాగ్యులకు అండగా నిలబడ్డారు అన్నారు. గతంలో కూడా మేము ఇందూరు యువతకు అండగా నిలబడ్డాం. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా మా మద్దతు ఉంటుంది అన్నారు. మీరు నెలకొల్పే మనశ్శాంతి కోవెలకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారం ఉన్నా మేము కృషి చేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఇందూరు యువత స్వచ్ఛంద సభ్యులకు మరియు ముఖ్యంగా సాయికి మా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమారాజ్, ఇందూరు యువత అధ్యక్షులు దారం గంగాధర్, సాయిబాబా, సుశీల, స్రవంతి రెడ్డి, సుభాష్, సాయితేజ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు దారం గంగాధర్ గారు, పెద్దలు ఇందూరు పట్టణ నూతనంగా ఎన్నికైన మన పాపులర్ నాయకులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, ఆర్మూర్ నియోజకవర్గ నూతన శాసనసభ్యులు డైనమిక్ నాయకులు పైడి రాకేష్ రెడ్డి గారు, మన ఇందూరు పట్టణంలో ఉన్న జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ చాలా సేవాభావంతో చాలా కాలంగా మన ప్రాంతానికి సేవలు అందిస్తున్న డాక్టర్ ప్రతిమా రాజ్ గారు, పెద్దలు చాలా కాలం నుంచి మా ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండు ఆప్తులు శ్రీమతి సుమీలారెడ్డి గారు, Indur municipality Bharatiya Janata Party floor leader Shrimati Sravanthi Reddy గారు, బాల్ కిషన్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్పొరేటర్లు, యువకులు, చిన్నపిల్లలు చాలామంది కల్చరల్ ప్రోగ్రామ్స్ కోసం బ్రహ్మాండంగా రెడీ అయి ఉన్నారు. మీడియా మిత్రులకి, ఈ ఇందూరు యువత సేవా సంస్థ యొక్క ఆర్గనైజేషన్ చూస్తున్న మెంబర్స్ అందరికీ, యువకుడు సాయి, మొత్తం పేరేందమ్మా, సాయిబాబు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, సాయిబాబు గారు నా దగ్గరికి గత ఐదారు సంవత్సరాల క్రితం వచ్చిండ్రు. ఆయన చేపడుతున్న కార్యక్రమాలు నాకు వివరించడం జరిగింది. అప్పుడే ఎంపీ గారు మీరు మా సంస్థతోటి అసోసియేట్ అయి ఉంటే బాగుంటుంది అని కోరడం జరిగింది. ఆ తర్వాత కోవిడ్ సమయము గ్యాప్ వచ్చింది. ఇవాళ ఈ సంస్థ యొక్క ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. సేవా కార్యక్రమాలు ఇందూరు యువత సంస్థ ఏ రకంగా చేస్తా ఉన్నాయో మనం వీడియోలు చూసినాము. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న వృద్ధులు ఎవ్వరు అడగని, మరణించినాక ఎవ్వరు లేని అనాథగా వదిలేసిన మృతదేహాలు, భోజనం పెట్టలేని కుటుంబ సభ్యులు లేని, ఆప్తులు లేని చాలామంది సమాజం పట్టించుకోని వంటి వ్యక్తులకి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ, గత ఐదు సంవత్సరాల క్రితం ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నా దగ్గరకు వచ్చినప్పుడు యువకుడు బాగానే చేస్తున్నాడు అని మాకు అనిపించింది. కానీ ఇంత కమిట్మెంట్ తోటి ఇంత కన్సిస్టెంట్గా చేసుకుంటూ ముందుకు సాగుతున్న ఈ సంస్థకి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ మీ కష్టం, ఇన్ని సంవత్సరాల మీ సేవా భావన దాన్ని సమాజం గుర్తించింది. కాబట్టి సమాజంలో ఉన్న ముఖ్యులు ఇవాళ మీ స్టేజ్ మీద ఇక్కడ ఆసీనులై ఉన్నారు. This is a recognition from society. I congratulate you, Sai, and all your team members, including President Daram Gangadhar garu. దయచేసి.
సంఖ్య అంటే నలుగురు ఐదుగురితోటి ప్రారంభించి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చిన సాయిబాబా మరియు వారి బృందానికి ఈ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు వేదిక ముందున్న పెద్దలకు, కళాకారులకు, వారి తల్లిదండ్రులకు, స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పన్నెండు సంవత్సరాల నుండి కూడా ఈ సంస్థతో నాకు అనుబంధం ఉంది. ఈ సంస్థతో అనుబంధం ఉండడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. అందరు చెప్పినట్లు చాలామంది చెప్తా ఉంటారు, కానీ ఆచరణలో మాత్రం చాలా తక్కువ ఈ సమాజంలో. చెప్పడం కాదు, మా సోదరుడు రాకేష్ రెడ్డి చెప్పినట్లు ఈ రోజు నుండి మీరు అని కాకుండా ఒక ఏళ్ళు ముందు చూపెట్టకుండా నేనేం చేస్తున్నా, నా వంతు సమాజానికి ఏమి చేయాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి అందరం ముందుకెళ్తే ఈ అనాథలు ఏదైతే ఉందో రాబోయే రోజులలో ఇది తగ్గుతుంది. కానీ ఈ కలియుగ ప్రపంచంలో ఒక మాయా ప్రపంచం, కన్న తల్లిదండ్రులని మర్చిపోయి ఆ బంధాలని మర్చిపోతున్న ఈ సమాజంలో ఇటువంటి సంస్థలు ముందుకొచ్చి సమాజంలో అనేక మందికి ఇన్స్పిరేషన్. ఈరోజు చిన్నగా ప్రారంభించిన ఈ సంస్థ వందలాది మందితోటి ముందుకు సాగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం వారు ఏది ఆశించకుండా స్వచ్ఛందంగా ఇరవై నాలుగు గంటలు సమాజానికి సేవనే. వారు కోరినట్లు నిజంగా ఈ సంస్థకు సేవ, వాళ్ళు ఉంటున్న రెంట్ బిల్డింగ్ చాలా చిన్నది. అసలు వాళ్ళు ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటామంటే కూడా అది సరిపోని పరిస్థితి. మీరు గతంలో నాకు చెప్పడం జరిగింది లాస్ట్ ఇయర్ కూడా, కానీ ఇప్పుడు ఒక ఎమ్మెల్యే హోదాలో మీకు మీ సంస్థకు ఎక్కడైనా స్థలం ఇవ్వటానికి నా వంతు ప్రయత్నం చేస్తానని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ముందు స్థలం మీరు అన్నట్లు నిర్మాణానికి చాలామంది దాతలు పెద్ద మనసుతో ఇవ్వడానికి సిద్ధమున్నాం. దాంట్లో నిర్మాణంలో కూడా నా ట్రస్ట్ ద్వారా కూడా సహాయ సహకారాలు చేస్తానని కూడా తెలియజేస్తాను.
మీ సేవలు ముందు ఏదైతే మీరు అనాథలకు, అనాథ శవాలకు దానం చేయడము, ఆ తర్వాత రోడ్డు మీద ఉన్న అనాథలకు దగ్గర చేర్చుకొని వారిని హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇవ్వడము, భోజనం పెట్టడంతో పాటు ఇవాళ రకరకాలైన సేవలు సమాజంలో ఎవరికి ఏదున్నా ఇందూరు యువత గుర్తుకొచ్చే విధంగా మీరు చేస్తున్న కృషి నిజంగా హర్షణీయం. అంటే లాస్ట్ ఇయర్ ఒక పెయింటర్, మరి మీ మీరు చేస్తున్న సేవకు దానికి సంబంధం లేదు, అయినా కానీ వారికి ఇందూరు యువత యాదికొచ్చింది. ఇవాళ కంటేశ్వర్లో ఉన్న ఒక ఇద్దరు ఒక అమ్మాయిలకు అంటే మాకు ఆదుకుంటాడు అనే ఒక ఇందూరు యువత సంస్థ యాదికొచ్చిందంటే నిజంగా మీరు ఏది ఆశించకుండా స్వచ్ఛందంగా చేస్తున్న సేవలే దీనికి తార్కాణం. భవిష్యత్తులో మీ సేవలు ఇంకా విస్తృతంగా ఉండాలని, మీకు మేమందరం కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ నా ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొక్కసారి సాయి బృందానికి ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.
ఇక్కడ ఈ ఏబీసీ వీళ్ళు అన్ని డిస్ప్లే చేసిన చూసిన తర్వాత సమాజంలో ముందు వృద్ధులు కానీ వాళ్ళు కానీ ఫస్ట్ మనం సంస్కారం నేర్పడం మానేశాం. చెప్పుకోవడానికి తీయగా మాటలు మాట్లాడచ్చు, కానీ మనము సంస్కారం చెప్పడం నేర్చిన తర్వాతనే మనం వృద్ధులైన తర్వాత మనం అనాథలం అవుతున్నాం. పిల్లలకు ఎంతసేపు స్వార్థం నేర్పుతున్నాము, మనము మన కుటుంబము మన పిల్లలు బాగుంటే చాలనుకుంటే లాస్ట్కు మనం అనాథలం అయిపోతున్నాము, ఓల్డ్ ఏజ్ హోములు పెరిగిపోతున్నాం. కాబట్టి పుట్టిన నుంచి ఎలా సంస్కారం నేర్పాలి పిల్లలకు, సంఘం మీద ఎలా ప్రేమ నేర్పాలి అని ముందుగా నేర్ నేర్చుకోవాలి. ఇంతకుముందు ఉండేది కానీ రాను రాను మనిషి రోజు రోజుకు ఈ ఆధునిక యుగంలో స్వార్థపరుడు అవుతున్నాడు. రెండోది ప్రశ్నించడం కూడా మానేస్తున్నాం. దీనికి అందరు మీరు అందరు బాధ్యులే. అంటే చిన్న చిన్న ఇరవై వేలు యాభై వేలు కాకుండా లక్షల కోట్ల బడ్జెట్లు వస్తున్నాయి గ్రామాలకు, నిజామాబాద్కు, ఆర్మూర్కు, మహబూబ్ నగర్కు మూడు లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయి. అన్ని అనర్హులకు వస్తున్నాయి ఆ డబ్బులు, కోట్ల కోట్లు. రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళకు, పెద్ద పెద్ద రెడ్డిలకు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళకు ఆ బంధు ఈ బంధు అనుకుంటారు, ఆ బంధువులాగా తయారైనరు. ఉన్నవాడికంత డబ్బు దుర్వినియోగం అవుతుంది కాబట్టి ఎవరికైతే అందాల్లో అర్హులకు ఆ స్కీములు అందుతలేవు. మీరు కూడా అందరు మౌనంగా ఉండి సమాజం ఎట్లయితే ఇట్లా ఈ రకంగా తయారు కావడానికి మీరు అందరు కారణం. ఫస్ట్ ప్రశ్నించే తత్వం నేర్చుకోండి. మీ గ్రామాలల్లో ఎవరైతే కోట్ల కొద్ది దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళని అడిగి ప్రశ్నించేట్లాంటి కార్యక్రమాలకు మనం ఉపయోగపడదాము. ఇక మా ట్రస్ట్ ద్వారా చెప్పాలంటే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాము. ఒక రూపాయి వైద్యం కావచ్చు, పిల్లలకు విదేశీ విద్య కావచ్చు, అనాథ పిల్లలకు షెల్టర్ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు. ఇప్పుడు ఈరోజు ఆర్మూర్ గురించి చెప్పినట్లు ఇంకా ఈరోజు నందిపేట పది పది రోజుల నుంచి వాటర్ లేవు ఆడపిల్లలకు. ఈరోజే చెప్పడం జరిగింది బోర్ వేయించమని. ఎవరు స్పందిస్తలేరు. అక్కడ ఉన్న విలేకరి కూడా ఫోన్ చేశాడు ఈరోజు. ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నానన్న కలం కాగితం రెండు రాస్తున్నాను కానీ మీరు చెప్పే వరకు తెలియట్లేదు. కాబట్టి రాకేష్ రెడ్డో, ధర్మపురి అరవింద్ గారి ట్రస్ట్ ద్వారానో ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు కాదు, ఫస్ట్ ప్రతి ఒక్కరూ మీ పక్కనున్న సమాజాన్ని పట్టించడం నేర్చుకోండి. ఈరోజు ఫంక్షన్ నచ్చి కూర్చుండి స్టూడియోలో ఫోటోలు చూసి చాలా కన్నీరు కార్చడం కాదు. రేపటి నుంచి మీకు వీలైనంత మట్టుకు సమాజానికి సహకారం అందించడం నేర్చుకోండి, సమాజం పట్ల స్పందించడం నేర్చుకోండి. ఇంకా చాలా చెప్తాను కానీ సమయం కొద్దిగా సమయం లేదు, చాలామంది అతిథులు ఉన్నారు. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా మిగతా విషయాలు మాట్లాడతాను.